Hi viewers, ఇప్పటికే ఫ్యామిలీతో కలిసి సినిమా చూడలేకపోతున్నారు సామాన్య జనాలు. అలాంటిది ఇప్పుడు GSTతో థియేటర్స్ పక్కకు కూడా పోలేని పరిస్థితి రాబోతుందని తెలుస్తుంది. తాజాగా సినిమా టికెట్లపై GST రేటు షాక్నిచ్చింది. ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ నేతృత్వంలో GST council movie టికెట్లపై ఫిక్స్డ్ రేటును 28%గా నిర్ణయించింది. ఈ దెబ్బతో ఇక సినిమా హాల్స్లో సినిమా చూడటం కష్టమేనని అర్థమవుతుంది. ప్రస్తుతం సినిమా హాల్స్ 15% సర్వీస్ పన్నును చెల్లిస్తున్నాయని, దాంతోపాటు ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ను కూడా కలిపి చెల్లిస్తున్నాయని జైట్లీ తెలిపారు. ఇవన్నీ కలిపి ప్రస్తుతం 28% పన్ను పరిధిలోకి తెచ్చినట్లు పేర్కొన్నారు. అయితే థియేటర్స్ యాజమాన్యం మాత్రం 28% పన్ను అనేది సరైనది కాదని వాపోతున్నారు. ఇప్పటికే సామాన్యులు మల్టీప్లెక్స్కు వచ్చి సినిమా చూడటం తగ్గించారు. ఇప్పుడు GSTతో అస్సలు రాకుండా పోతున్నారని అంటున్నారు. GST నేపథ్యంలో సినిమాలపై విధించే వినోదపు పన్ను మినహాయించాలని సినీ పరిశ్రమలు పెద్దలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. సచివాలయంలో సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసిన ప్రతినిధులు ఈ మేరకు వినతి పత్రాన్ని అందజేశారు. దేశవ్యాప్తంగా ఒకే పన్ను విధానం లక్ష్యంతో GST అమలు చేస్తున్న వినోదపు పన్ను తొలగించాలని, దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికి ఎటువంటి నష్టం కలగదన్నారు. దీనిపై స్పందించిన మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పూర్తి వివరాలతో వస్తే ఈరోజు సాయంత్రం ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్తో చర్చించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని స్పష్టం చేశారు. కాగా GST బిల్లుపై ప్రముఖ నటుడు, దర్శక నిర్మాత ఆర్ నారాయణమూర్తి గళం విప్పారు. కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ సినిమా టికెట్ల రేట్ల విషయంలో సానుకూలంగా స్పందించి 100 లోపు ఉన్న సినిమా టికెట్ల రేట్లకు GST వర్తించదని తెలిపారు. అయినప్పటికీ వీటిని పెడచెవిన పెట్టి GST సాకుతో నేలబేంచి టికెట్లను రేట్లను కూడా పెంచడం దారుణమంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సినిమా టికెట్లపై GST గురించి ప్రకటించగానే కమల్ హాసన్ గారితో పాటు చాలామంది తమ గళం విప్పారు. దాంతో 100 లోపు ఉన్న సినిమా టికెట్లకు GST ధర వర్తించదు అని అరుణ్ జైట్లీ గారు సవరించారు. అయినప్పటికీ ప్రస్తుతం తెలంగాణలో టికెట్ల రేట్లను పెంచడం సమంజసం కాదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, Subscribe చేయండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.